కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో పంచాయతీ పరిధిలో టపాతోపు, సిబిఎస్ కాలనీ, సర్కార్ తోపు, హరిజనవాడ పరిసర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంతి రెడ్డి. నేను ఎమ్మెల్యే అయితే రాజుపాలెం ప్రజలు రాజుల్లా బతకొచ్చని, నీతి నిజాయితీ గల ఓ ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యే ఉన్న పక్కన ఉన్న వారు కూడా నీతి నిజాయితీగా ఉంటారని అన్నారు.
మొన్ననే నాలుగు రోజుల నాడు మన గ్రామానికి ఈనాటి కార్యక్రమంలో.
వెళ్ళిపోతున్నాను. నేను ప్రతిసారి చెప్తున్నాను ఇది, ఇవన్నీ చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఈ మాదిరి రాజకీయ నాయకులకి ఇది మామూలే, ఇది చేస్తారో లేదో అని చెప్పి మాత్రం ఆలోచించబాకండి. నేను రాజకీయ నాయకురాల్ని కాదు. మీ మీద ఇప్పుడు రాజుపాలెం ఎంత భయంతో మీరు ఎవరైనా వచ్చి బయటకు వచ్చి మేము ఓటేయాలంటే కూడా మీరు భయభ్రాంతులకు గురై ఉన్నారని చెప్పి చాలామంది చెప్తుంటారు. మీ మా లోకల్ లీడర్స్ వాళ్ళు వచ్చిన తర్వాత మీకు అందరికీ చాలా ధైర్యం వచ్చిందని కూడా చెప్పారు. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, భయం వదలండి, బయటికి రాండి, మీకేం కావాలో మీరు తెలుసుకోండి. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయితే మీ మీద పెత్తనం చేసే రాజకీయ నాయకులు కాదు నేను. నేను మీకోసం సేవ చేయడానికై, మీకు సపోర్ట్గా ఉండడానికి, మీకే సమస్యలున్నా తీర్చడానికి, అలాగే ఇక్కడ రాజుపాలెంలో ఎంత మింద ఎంతమంది మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టున్నారో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ కేసులన్నీ తీపిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా కాబట్టి మీరందరికీ మీకందరికీ ఒకటే మాట చెప్తున్నాను, అందరూ ఏ సమస్య ఉన్నా రాజకీయ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సామాన్య ప్రజలు కానీ నేరుగా నా దగ్గరికి రావచ్చు. నా తలుపులు ఎప్పుడూ తీసే ఉంటాయి. మీ సమస్యలు తీర్చడానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను. మీకు మాటలు చెప్పేసి వెళ్ళిపోయే పని అయితే నాకు ఈ రాజకీయాలు అవసరమే లేదు. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి, సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేయండి. ఈరోజు మీరందరూ నా ముందు ఉండి మమ్మల్ని గెలిపించండి. తర్వాత నేను మీ మీ ముందుండి మీ సమస్యలన్నీ తీరుస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం. మీ ముందుకు వచ్చాను. అలాగే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుండి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ ఆలోచించి మీ పవిత్రమైన ఓటును రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీదేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రజ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో సమర్థవంతంగా మీకు అందివ్వగల నాయకుడు. కాబట్టి మనము ఆలోచించి మీరు వేయబోయే ఓటు మీకు రాబోయే ఐదు సంవత్సరాల్లో మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పే ఓటు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు అనుభవించారు. అది అందరూ చెప్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరిని అడిగినా, ఎవరిని అడిగినా, ఏ అంటే అన్ని గ్రామాల్లో ఉన్నాయి. బట్ రాజుపాలెము అంటే ఇంకా ఎక్కువ చెప్తారు. ఎందుకంటే ఊర్లు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు, కేసులు పెట్టించుకొని, ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిన వాళ్ళు, ఇలా ఎన్నో కేసులు ప్రశ్నించిన ప్రతి మనిషి మీద కేసు పెట్టి.